కేంద్రానికి ఏపీ మంత్రి సత్యకుమార్ లేఖ రాశారు. ధర్మవరంలో హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటుకు విజ్ఞప్తి చేశారు. Breaking news చూస్తున్నాము. ప్రాజెక్టు డిపిఆర్ ను లేఖకు జతపరిచారు సత్యకుమార్. 30 కోట్లతో ప్రతిపాదనలు పంపారు మంత్రి సత్యకుమార్. 80% వాటా ఇవ్వాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తున్నారు. చర్యలు చేపట్టాలని గిరిరాజ్ సింగ్ ను సత్యకుమార్ కోరారు. శతాబ్దాలుగా చేనేత రంగానికి, ముఖ్యంగా పట్టు చీరల ఉత్పత్తికి ప్రసిద్ధిగాంచిన ధర్మవరంలో హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటుకు సత్వర చర్యలు చేపట్టాలంటూ కేంద్ర జౌళి చేనేత శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ కు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ లేఖ రాశారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను తన లేఖతో పాటు జతపరిచారు. దానిని పరిశీలించి సత్వర చర్యలు చేపట్టాలని ఆయన కేంద్ర మంత్రిని కోరారు. 30 కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రానికి పంపారు. ధర్మవరం హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటులో 80% మేర నిధులు కేంద్రం భరిస్తే మిగిలిన 20% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఆ లేఖలో వివరించారు. యాంత్రిక యుగంలో పవర్ లూమ్స్ విపరీతంగా పెరిగిపోతుండటంతో ధర్మవరం సంప్రదాయ పట్టు చీరల తయారీ రంగం అనేక సవాళ్లు ఎదుర్కొంటోంది. దీంతో ఈ రంగంపై ఆధారపడిన వారి ఆదాయం గణనీయంగా తగ్గిపోతోంది. చేనేతలు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. సవాళ్ల ఊబిలో చిక్కుకున్న ధర్మవరం చేనేత పట్టు చీరల ఉత్పత్తి రంగాన్ని గాడిలో పెట్టేందుకు పలు ప్రతిపాదనలను కేంద్రానికి పంపారు. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా దాదాపు 28,500 కుటుంబాలు, ప్రత్యేకంగా ధర్మవరం ప్రాంతంలో 12,800 కుటుంబాలు ఈ రంగంపై ఆధారపడి మనుగడ సాగిస్తున్నాయని, చేనేత కార్మికుల కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుని వారి జీవితాలను చక్కదిద్దేందుకు ఈ రంగంలో తగిన పోటీతత్వాన్ని ప్రోత్సహించేందుకు తాను ప్రతిపాదించిన చర్యలు ఉపయోగపడతాయని మంత్రి తన లేఖలో పేర్కొన్నారు.